నాట్య రంగానికి ఈ రోజున ఒక పెద్ద పండుగ లాంటిది. ఇంతమంది మహా కళాకారులు, చిన్నారులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనటం నిజంగా ఒక పెద్ద ఉత్సవం లాంటిది. ముఖ్యంగా ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారు, వారికి కళలంటే ఎంత ఇష్టమో నాకు చాలా బాగా తెలుసు. వారు ఎన్ని ప్రదర్శనలు ఇక్కడ ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ కానీ అమెరికాలో కానీ కార్యక్రమాలకి వారు ఎంతో సమయాన్ని వెచ్చించి రావటం, అలాగే ఇప్పుడే మా సోదరుడు విక్రమ్ తెలియజేసినట్లు కూచిపూడి టీచర్స్ని అపాయింట్ చేయడంలో కానీ వాటిల్లో కానీ సహకారం అందించినటువంటి మన ముఖ్య అతిథికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఎంతోమంది కళాకారులు, పద్మశ్రీ అవార్డీస్, నాట్య కళాకారులందరూ కూడా ఈ రోజున ఈ సమావేశాన్ని పూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాను.
వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన నిష్ణాతులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన సాంప్రదాయ నృత్యాల్ని భావితరాలకి అందించాలనే ఉద్దేశంతో మా విక్రమ్ గౌడ్ గారు ఎన్నాళ్ళగానో కృషి చేస్తూ వస్తున్నారు. ఇరవై ఏళ్ళుగా నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. వారికి ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా సంబంధం లేకుండా ఆయన సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఎప్పటికీ కూడా అలసట లేని ప్రయాణం వారు చేస్తున్నారు. అయితే దానికి సహకారం వస్తుంది. ముఖ్యంగా ఆయన ఉద్దేశం ఏంటంటే విశాఖపట్నం కేంద్రంగా కూచిపూడి, ఆంధ్ర నాట్యం, భరతనాట్యంకి విశాఖపట్నం కేంద్రంగా ఉండాలని తలంపుతో చేస్తున్న ఈ ప్రయత్నానికి అందరూ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా నేను కోరు.
అందరికీ నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మన అందరికి కూడా మంచి జరగాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సింహాద్రి అప్పన్న కోరుకుంటూ, మరి కొత్త సంవత్సరంలో విశాఖ నగరంలో ఒక పండగ, రియల్గా ఇది ఒక కల్చరల్ ఫెస్టివల్. మరి సోదరులు విక్రమ్ గౌడ్ గారు కానీ, అలాగే మరో సోదరులు రమణమూర్తి గారు కానివ్వండి, ఈ ఐటీడీసీ, ఈ టూరిజం డ్యాన్స్ కాంగ్రెస్ అనే పేరుతోటి ఒక ఇది ఏర్పాటు చేయటం, అందులో మరి ఒక రాష్ట్రమే కాదు దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది ప్రతినిధులు దాంట్లో పాల్గొనటం, ఒక పండగ వాతావరణ కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ సందర్భంగా మరి మరొకసారి ఆల్రెడీ చెప్పాను, అక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. విశాఖపట్నం అనేది ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఆల్రెడీ ఉంది, అది ఒక కల్చరల్ క్యాపిటల్ కావాలి. ఉత్తరాంధ్ర అనేది కళ్ళకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా కావాలి. ఇక్కడ ఉన్నంతమంది కళాకారులు లేకపోతే లేకపోతే రచయితలు కానీ లేకపోతే ఎంతోమంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఉన్నారు మనకి. వాళ్ళందరికీ కూడా సరైన గుర్తింపు, ప్రోత్సాహించే విధంగా ఇలాంటి ఒక వేదికలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన, మళ్ళాంటి వాళ్ళపైన కూడా ఉంది. మరి ఈ సందర్భంగా నేను విక్రమ్ని అలాగే రమణమూర్తి గారిని ఒకటే కోరుతా ఉన్నాను, వైజాగ్ని కల్చరల్ క్యాపిటల్గా చేయడం కోసం మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కావాలి, అలాగే ఇక్కడ వైజాగ్లో కూడా మీకు ఇతర సపోర్ట్ ఎలాంటిది కావాలో తప్పకుండా నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా దీంట్లో భాగస్వామి అవుతాను. దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. వైజాగ్ అనేది ఒక కల్చరల్ హబ్గా తయారు చేసేసరికి అన్ని ప్రయత్నాలు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది.
మరి తను ఒక రిలెంట్లెస్ ఎఫర్ట్స్ ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నారు ఈ దీనికి సంబంధించి. ఆల్రెడీ రమణమూర్తి గారు అయితే ఒక రైటర్స్ అకాడమీ పేరుతోటి వాళ్ళు ఒక రెగ్యులర్గా ఒక ప్రోగ్రామ్స్ అన్నీ మొన్ననే చూసాం, ఒక నాటకాలు ఏదో కూడా పెట్టి వాళ్ళ చివరికి వాళ్ళ మనవాళ్ళు కూడా కూడా ఆ కల్చరల్ సైడు ఎక్కడ ఆ కళలకు సంబంధించి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మరి దీనికి నా వంతు సపోర్ట్గా భవిష్యత్తులో మీరు చేసే కార్యక్రమాలకి నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వైజాగ్లో ఒక కల్చరల్ సెంటర్ ఒకటి కావాలని కూడా ఎప్పటి నుంచో ప్రజల కోరిక, దాన్ని తప్పకుండా ఈ టర్మ్లో డెఫినెట్గా ఆ కల్చరల్ సెంటర్ కూడా ఏర్పాటు చేసేదానికి అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.